జగిత్యాల జిల్లా కేంద్రంలో ఆదివారం "శివమ్ ఓం" చారిటబుల్ ట్రస్ట్ కమిటీ సమావేశం ట్రస్ట్ చైర్మన్ గర్వందుల రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. వివిధ విభాగాలకు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. విద్యా కమిటీకి ఏకగ్రీవంగా సైదు రాజు, కో కన్వీనర్లుగా పల్లె గంగాధర్, జిల్లా జయశ్రీలు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ట్రస్టుకు సంబంధించిన వివిధ అంశాలు, విధి విధానాలు, రాబో రోజుల్లో విద్యార్థులకు మెరుగైన నాణ్యత విద్య కోసం ఈ నూతన విద్యా కమిటీ పనిచేస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో గొల్లపల్లి శ్రీకాంత్, గొడిసెల రమేష్, మల్యాల సతీష్ కుమార్, చంద్రయ్య, లచ్చయ్య, తిరుపతి, సురేష్, శేఖర్, లింగయ్య, గంగాధర్, వెంకటేష్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.